వివేక చూడామణి పదకొండో భాగం. మోక్షం ఏమిటి, బంధం ఏమిటి? ఇంతకుముందు భాగంలో నేను అంటే ఎవరు, ఆత్మ సాక్షాత్కారం గురించి మనం తెలుసుకున్నాం. ఆత్మ అన్నది ఒక రాజుగారు అయినా కూడా ఆ రాజుగారు ఇచ్చిన అధికారం వల్ల ఒక్కొక్కసారి మంత్రి కానీ, సేనాపతి కానీ, ఆ మాటకొస్తే సేవకుడు కానీ రాజుగారి అధికారాన్ని పూర్తిగా వినియోగించుకుని మనని ఆ రాజుగారి కోటలకు వెళ్ళనైపోవచ్చు. అలాగే ఆత్మ అన్నది సర్వాధికారి అయినా కూడా బుద్ధి, మనసు, ఈ ఇంద్రియాలు, ఆ మాటకొస్తే దేహం కూడా నేనే రాజుని అన్న తెలుస్తుంది. అది ఎంతవరకు అంటే మనం ఆ రాజుగారిని కలిసి మనం అసలు రాజు ఎవరో తెలుసుకునే వరకు. కానీ మనం అక్కడికి వెళ్ళలేము. ఎందుకంటే బాబాగారు చెప్పినట్టుగా శ్రీమంతుడి ఇంటికి వెళ్ళాలంటే ఆ ఇంటి గేట్ దగ్గర మన గూర్ఖావాడు ఎలా ఆపేస్తాడో ఆ గూర్ఖాన్ని తప్పించుకుని వెళ్తే అక్కడ కుక్క ఉంటుంది. ఆ కుక్క మరుగుతుంటే మనం ఆ కుక్కను చూసి భయపడి మనం లోపలికి వెళ్ళలేము. బాల్కనీ నుంచి కనుక ఆ మన ఆ యజమాని శ్రీమంతుడు కనిపిస్తే, అయ్యా మీ కుక్క నన్ను చాలా బాధిస్తుంది అని చెప్తే అప్పుడు ఆయన కుక్కని మచ్చిక చేసి మనం మనని లోపల ఉండిస్తారు. అందుకని బాబాగారు ఏమన్నారంటే ఆ కుక్కే మాయ అన్నారు. మమ మాయ దురత్యయ అని భగవంతుడు చెప్పిన దానికి కారణం అదే. అందువల్ల మనం ఒకవేళ కనుక ఆ గోర్ఖా అనే శరీరాన్ని తప్పించుకున్నా ఈ మాయను తప్పించుకోలేము. ఈ మాయ ఏంటి అంటే అందరూ రకరకాలుగా చాలా చెప్పారు. అవిద్య అన్నారు, ప్రకృతి అన్నారు, ఇదన్నారు. ఏమన్నా కూడా నేనేమంటానంటే కో మనసులో ఉన్న కోరికలు, బుద్ధిలో ఉన్న నేను నాది అనే అహంకార మమకారాలు. ఎందుకంటే భగవంతుడు మనకి ప్రతి శరీరంలోనూ బుద్ధిని పెట్టాడు. ఆ బుద్ధి ఏం చేస్తుందంటే శరీరాన్ని కాపాడడం దాని కర్తవ్యం. అందువల్ల శరీరాన్ని కాపాడుతూ ఉంటుంది. ఎవరైనా వచ్చి శత్రువులు ఏమైనా దాన్ని చేయకుండా, లేకపోతే క్షుద్బాధతో బాధపడకుండా దానికి భోజనం అన్నీ చేయాల్సిన కర్తవ్యం ఉండడం వలన ఇవన్నీ ఇలా ఉండగా నేను నాది అనుకునే దాన్ని అహం, ఆ అహంకానికి ఒక ఆకారం ఉండాలి. ఆ ఆకారం ఏంటంటే ఈ బుద్ధి, ఈ మనసు, ఈ శరీరం అన్నారు. అందువల్ల ఆ అహంకారం అన్నదే తొంభై తొమ్మిది పాళ్ళు ఆత్మ అని అనుకుంటుంటాం మనం. అందువల్లే అహం వేరు, అహంకారం వేరు. తెలుసుకుంటే నా ఆత్మసాక్షాత్కారం అవుతుంది. అందువల్ల ఇప్పుడు మనం పదకొండో భాగంలో మోక్షం అంటే ఏమిటి, బంధం అంటే ఏమిటి అది మనం తెలుసుకుందాం. దానిలో ఏమన్నారంటే, శరీరం నేను, మనసు నేను, బుద్ధి నేను అనుకోవడమే బంధం అన్నారు. ఎండలో నుంచుంటే మన నీడ మనకి పడుతుంది, మనం కదులుతుంటే నీడ కూడా కదులుతుంది. మనం ఏం చేసినా నీడ అన్నీ చేస్తుంటుంది. మనం ఇంకోళ్ళ ఇంటికి వెళ్తే ఆ ఇంటి వరకు వస్తుంది నీడ, కానీ లోపలికి రాదు. కానీ ఆ వాళ్ళ గుమ్మం వరకు వస్తుంది. సో ఎవరైనా ఆ నీడను చూసి మనం అనుకుంటారా? అనుకోరు. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా నీడ మనతో ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే, మనకేదన్నా ఒక కాలికి దెబ్బ తగిలి మనం కుంటితే ఆ నీడ కూడా కుంటుంది. అందువల్ల సో శరీరం కానీ మనసు కానీ బుద్ధి కానీ మనం ఆత్మ అనే ప్రకాశంలో ఉంటాయి. కానీ శరీరానికి ఏదైనా అయితే మనసు తప్పకుండా బాధపడుతుంది. మనసుకి ఏదైనా అయితే బుద్ధి దాన్ని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తుంది. అవి ఎలాగా అంటే, మనని బట్టి మన నీడ ఎలాగైతే మారుతుందో అలాగా శరీరాన్ని బట్టి మనసు బుద్ధి ఏదవుతుంది. అలాగే మనకి దెబ్బ తగిలితే అబ్బా అనిపిస్తుంది కదా. ఎందుకు అబ్బా అనిపిస్తుంది అంటే, ఆ శరీరానికి ఆ ప్రాణం, ఆ ప్రాణానికి మనసు, మనసుకు బుద్ధి అటాచ్ అయినాడు కదా. మరి దానికి ఆత్మ అటాచ్ అయిందా లేదా అంటే ఉంది. కానీ అది నేను ఆత్మ అని తెలుసుకునేంత వరకు మనం కూడా బాధపడుతుంటాము. సో అందువల్ల ఈ బంధం అన్నది ఏంటంటే, నేను శరీరం అనుకోవడం, నేను మనసు అనుకోవడం, నా మనసు కష్టం కలిగితే అయ్యో నాకు కలిగింది అనుకోవడం. అలాగే మన అద్దంలో మన ప్రతిబింబం చూసుకుంటాం. ఎందుకు చూసుకుంటాం? మనం సరిగ్గా ఉన్నామో లేదో చూసుకోవడానికి అద్దంలో చూసుకుంటాం. కానీ అద్దంలో ఉన్న ప్రతిబింబం మనం కాదు కదా. మనం కాకపోయినా కూడా మన అది ప్రతిబింబిస్తుంది కాబట్టి, మన ముక్కు మీద ఏదైనా మసి ఉంటే అద్దంలో అది కనిపిస్తుంది కాబట్టి మనం సర్దుకుంటాం. అలాగే మన లోపల ఉన్న అంతరంగాన్ని మనం చూసి మన యొక్క లోటుపాట్లు మనం సర్దిద్దుకోవాలి. ప్రతి వాళ్ళకి లోటుపాట్లు ఉంటాయని లేకుండా ఉండదు. కానీ ఆ అద్దంలో ప్రతిబింబం చూసుకోవడం అన్నది, తర్వాత ఎవరో ఒక ఆయన ఫోటో స్టూడియోకి వెళ్ళి నేను ఉన్నదన్నట్టుగా తీయి, బాగా తీయి అన్నట్ట. అంటే ఫోటోగ్రాఫర్ అన్నట్ట, ఉన్నదన్నట్టుగా తీయగలమండి, బాగానే తీయగలము, కానీ రెండూ తీయలేమండి అన్నట్టు. అలాగా మన అద్దంలో చూసుకున్నప్పుడు మనలో ఉన్న వికృతాలు మన ఇవి కనిపిస్తూనే ఉంటాయి. అందువల్ల మనం బాగా కనిపించాలని మనం అనుకుంటాం, కరెక్టే, కానీ మనం నిజంగా బాగుండకపోవచ్చు కదా. అందువల్ల దాన్నే ఏమన్నారంటే పశ్చాత్తాపం అన్నారు. తర్వాత అలాగే సింహావలోకనం ఉన్నారు. రాత్రి పడుకోబోయే ముందు మాకు మా మిత్రులు ఒక ఆయన చెప్పారు, మనం ఎవరినైనా మనం మన వల్ల వాళ్ళ వాళ్ళ ముఖం మీద చిరునవ్వు వచ్చిందా అని అనుకుంటారట ఆయన. అలాగా మన వల్ల ఎవరికైనా బాధ కలిగిందా అని కూడా అనుకుంటే మనం దానికి మనం భగవంతుడిని క్షమాపణ అడగచ్చు. సో ఆ సింహావలోకనం అన్నది లేదా రివ్యూ అన్నది మనం చేసుకుంటే మంచిది. తర్వాత మనం కలలో మనం మనల్ని చూసుకుంటూ ఉంటాం, కానీ మనకి ఆ కలలో ఉన్నంతకాలం ఆ కష్టాలు పడుతుంది మనమే అని అనుకుంటాం. మనం ఏదో పరీక్ష తప్పినట్టు, లేదా పరీక్షలో మనకి ప్రశ్న పత్రంలో మనకి ఆన్సర్ ఏమి తెలియనట్టుగా ఉన్నట్టు. అలాగా నాకు చిన్నప్పుడు రాస్తుంటే పేపర్ అయిపోతున్నట్టు కళ ఉండేది, కళ వచ్చేది, అయ్యో ఎలాగా అని అనుకునేవాడిని. అలాగా లేచిన తర్వాత ఆ బాధ మనకు ఉండదు. అలాగే మన జీవితంలో కూడా ఏదైతే మనకు తక్కువ అని అనుకుంటాం మనం, మన మరణం అయిన తర్వాత మనం చూస్తే మనకే నవ్వు వస్తుంది. ఇది ఒక డ్రామా అనుకుంటే ఆ డ్రామాలో స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుంది. స్క్రిప్ట్లో మనం మనం పేదవాడయ్యి లేకపోతే కూలివాడైతే లేకపోతే సేవకుడైతే మనం అలాగే చేయాలి. అలాగే రాజుగారి వేషం వేస్తే రాజుగారిలో ఉండొచ్చు. కానీ ఈ రాజుగారి వేషమైనా సరే, ఆ కూలి వేషమైనా సరే, ఆ నాటకం బయటకు వెళ్ళిన తర్వాత మామూలుగా అయిపోయినట్టుగానే మన దేహం జాలించిన తర్వాత మనం అందరం ఒకటేమవుతాము. అలాగే ఈ చదరంగం ఆడినప్పుడు రాజుగారు అందరికంటే బలంగా ఉంటాడు, రా రాణి కూడా మంచి బలంగా ఉంటుంది. ఒక్కొక్క ఏనుగు గుర్రం వాటినట్టుకి శక్తులు ఉంటాయి. పాన్ అంటే సేవకుడు జన సైనికుడికి ఏం ఉండదు. కానీ ఆట అయిపోయిన తర్వాత ఆ బొమ్మలన్నీ ఆ పావులన్నీ తీసేసి మనం బాక్సులో వేస్తాం. అలాగే మనందరం కూడా ఈ జీవితం అనే నాటక రంగం అయిపోయిన తర్వాత అన్నీ ఒక చోటుకే వెళ్ళేవి. అందువల్ల ఇవన్నీ ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మనకి బంధం ఉండదు. ఎందుకంటే రాజుగారికి అహంకారం, నేను రాజు, నేను చెప్పిన వింటారు అన్నప్పుడు నా వల్ల వింటున్నారు అని అనుకుంటాడు ఆయన. కానీ అది అది తన వల్ల కాదు, ఆ రాజు అన్న పొజిషన్ బట్టి అని తెలిస్తే నేను వేరు రాజు వేరు అని తెలుసుకుంటాడు. అందుకనే జనక మహారాజు జీవన్ముక్తి వచ్చింట ఆయనకి. ఎందుకనంటే నేను వేరు రాజు వేరు అని ఆయన అనుకునేవాట. ఒకసారి సత్సంగంలో ఆయన గురించి వెయిట్ చేస్తుంటే అందరికీ కోపం వచ్చింట, అదేంటి జనక మహారాజు రాజుగారిని వెయిట్ చేస్తున్నారా అన్నాను. కాదు అని చెప్పి ఆ గురువుగారు ఏం చేశారంటే ఆ రాజుగారి సత్సంగం జరుగుతుంటే రాజుగారి అంతఃపురం కాలిపోయిందని చెప్పి ఒక వార్త వచ్చిందట. ఆయన పరిగెత్తుకుని వెళ్ళి ఆ అంతఃపురం మంటలు ఆర్పడానికి ప్రయత్నం చేయకుండా సత్సంగంలోనే కూర్చుని కొనసాగించిన గురుదేవ్ అన్నట్ట. అప్పుడు అక్కడ వాళ్ళందరికీ అర్థమైంది, ఆయనకి ఆయన వేరు, ఆ రాజు వేరు, అంతఃపురం వేరు అని ఆయన గ్రహించాడని చెప్పి. అందువల్ల మనం వేరు, మన ఆస్తి వేరు, మన దా దారాపుత్రుల్ నిక్కంబంచు మోహోర్ణవ భ్రాంతి చెందిత చింతాకంత చింత నిలబడ కదా శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. అలాగా అందువల్ల నేను నా ఆస్తి, నా భార్య, నా బిడ్డలు అనుకోవడం అనేది ఆ చేసే పని ఏంటంటే బుద్ధి చేసే పని, అది అది ఆత్మకు సంబంధించింది కాదు. అలాగే నేను నేను సంతోషంగా ఉన్నాము అని అనుకుంటాం మనం. మనం సంతోషంగా ఉండడం కాదు, మన బుద్ధి ఏదైతే అనుకుందో అది సాధించినప్పుడు సంతోషం వస్తుంది. అలాగే దుఃఖం కూడా మనకి అనుకున్న జరగనప్పుడు దుఃఖం వస్తుంది. అందువల్ల నాకు కోపం వచ్చింది అన్నప్పుడు కోపం మనం కాదు, అలాగే సంతోషం వచ్చిందంటే సంతోషం మనం కాదు. అందువల్ల ఇంకొక విషయం మనం గ్రహిస్తే ఇవాళది మనకి బాగా పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు ఎంత ఉన్నాం? ఒక అడుగో రెండు అడుగులో ఉండి ఉంటాం. అప్పుడు నేను అంటున్నాం. అలాగే మనం ఆరు అడుగులు వచ్చిన తర్వాత యవ్వనంలో ఉన్నప్పుడు కూడా నేను అంటున్నాం. మరి నిన్నటి వరకు వివాహం కానివాడు ఇవాళ వివాహం అవగానే నా భార్య అంటున్నాడు. మరి ఆ భార్య అంతకుముందు అక్కడ ఏమైంది? అంతకుముందు నిన్నటికి ఏమైంది? నిన్న ఎవరో తెలియదు అమ్మాయి అయింది, ఇవాళ భార్య ఎలా అయింది? అందువల్ల శరీరంతో సంబంధం ఉన్న భార్య నిన్నటి వరకు భార్య కాదు, ఇవాళ భార్య అయింది. అలాగే యవ్వనంలో ఉన్న ఆరు అడుగుల వాడు నేను, మరి ఒక అడుగు ఉన్నప్పుడు చిన్నపిల్లవాడు కూడా నేనే అంటున్నాం మనం. తర్వాత ముసలివాడు కూడా నేనే. మరి ఇవన్నీ కూడా నేనే అంటున్నప్పుడు మరి దేహం మారిపోతుంది కదా. దేహం మారిపోతుంటే నేను మారట్లేదు కదా. నేను మారకుండా దేహం మారుతున్నప్పుడు నేనే దేహం అయితే అయ్యో అని అనుకుంటాం కదా. అదే మనం చేస్తాం అనమాట. అదేం చేస్తామంటే నేను ముసలివాడిని అయిపోయాను అనుకుంటాను. నువ్వు ముసలివాడు అవ్వలేదు. అందువల్ల ఇవన్నీ మనం తెలుసుకుంటున్నప్పుడు సో మనకి ఆ మోక్షం అన్నది ఆటోమేటిక్గా వస్తుంది. ఇందులో ఒక విషయం చెప్పి నేను ఇవాళ మన శ్లోకాల్లోకి వెళ్దాం అంటున్నాను. ఏంటంటే మా మామయ్య గారు ఒక ఆయన, మా మామయ్య గారు బ్రదరు చాలా లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. ఆయన ఆయన వెళ్ళి కలిసినప్పుడు ఆయన నమస్కారం పెట్టి, మామయ్య గారు ఎలా ఉన్నారండి అంటే, బాగానే ఉన్నాను బాబు అన్నారు. అది కాదండి, మరి ఈ శరీరం కొంచెం కష్టాలు ఉంటాయి కదా, నొప్పులు అవి ఉంటాయి కంటే, మనం శరీరం అనుకుంటే మనకి అన్ని కష్టాలే బాబు, మనం శరీరం కాదనుకుంటే కష్టం లేదన్నారు. మరి ఆ అవసాన దశలో ఆయన అలాంటి మాట చెప్పారంటే ఆయన ఎంత దేహాన్ని దేహాత్మ భావన నుంచి అదేంటిది జీవాత్మ భావనకు వచ్చారని అర్థమవుతుంది. అందువల్ల మనం నేను ఏంటంటున్నానంటే ఇవన్నీ తెలుసుకున్న వాడికి బంధం ఉండదు. ఎవరు నేను దేహం కాదనుకున్న వాడికి, అదే నేను దేహం అనుకున్న వాడికి బాధలు తప్పవు. అందువల్ల మనం శ్లోకం నుంచి శ్లోకం వరకు వెళ్తే ఈ మన పదకొండో భాగంలో మోక్షం ఏంటి, బంధం ఏంటి, మనం శ్లోకం నుంచి ఒక్కొక్క శ్లోకం అందులో శంకరాచార్య గారు ఏం చెప్పారు తెలుసుకుందాం. బంధం ఏమిటి, మోక్షం ఏంటి తెలిసిన తర్వాత ముక్తి ఎలా లభిస్తుంది అన్నది కూడా మనం నేర్చుకుందాం. ఇప్పుడు నూట ముప్పై తొమ్మిది నుంచి నూట నలభై నాలుగు శ్లోకాల వరకు మనం నేర్చుకుందాం. నూట ముప్పై తొమ్మిదో శ్లోకంలో సో ఆయన ఏం చెప్పారంటే, ఆ ఆవరణ శక్తి, విక్షేప శక్తి అని రెండు ఉంటాయి. ఆ ఆవరణ శక్తి ఎలాగైతే రాహుడు రాహువు సూర్యుడిని కప్పినప్పుడు మనకి సూర్యగ్రహణం వస్తుందో, అలాగా మనని ఆ అజ్ఞానం అనేది కప్పుతుంది. ఆ కప్పడం మూలాన నేను ఆత్మ పరమాత్మ అని తెలుసుకోలేకపోతున్నాం మనం. అహం బ్రహ్మాస్మి అని తెలుసుకోవాలంటే మనం అంతకంటే ముందు అహం జీవాత్మ అని తెలుసుకోవాలి. మనం అహం జీవాత్మ అని తెలుసుకో ముందు అహంకారం అంటే ఈ శరీరం నేను కాదు అని తెలుసుకోవాలి. అందువల్ల ఒక్కొక్కటి స్టేజ్ దాటితే కానీ మనం వెళ్ళలేము. దానికి ఏమన్నారంటే ఆవరణ శక్తి అన్న అజ్ఞానం ఉంటుంది, తర్వాత విక్షేప శక్తి అని ఉంటుంది అంటారు. విక్షేప శక్తి ఏమవుతుంది చేస్తుందంటే లేనిది ఉన్నట్టుగా కనిపిస్తుంది విక్షేప శక్తి అంటే. దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే, తాడు ఉంటే అక్కడ కొంచెం ఎప్పుడైతే వెలుతురు ఉండదో ఆ తాడును చూసి మనం పాము అనుకుంటాం అన్న అని ఒక స్టాండర్డ్ ఎగ్జాంపుల్ చెప్పారు. అలాగా ఆత్మ సాక్షాత్కారం అయితే కానీ మోక్షం లభించదు. ఆత్మ అంటే తెలిస్తే కానీ సాక్షాత్కారం అవదు. సాక్షాత్కారం అంటే రూపనామాలతో కనిపించేది కాదు. ఎందుకంటే ఆత్మకి రూపము నామము రెండు లేవు కాబట్టి. మరి రూపం లేని దాన్ని మనం ఎలా చూడగలము అంటే దాన్ని జ్ఞానచక్షువులతో చూడమన్నారు. జ్ఞానచక్షువులతో చూడడం అంటే అది ఉందని గుర్తించడం లేదా తెలుసుకోవడం. మనం కళ్ళు తెరిచి ఒక ఒక వస్తువుని కానీ ఒక మనిషిని కానీ మనం చూస్తాం. అదే కళ్ళు మూసుకున్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మనకు చెయ్యి ఇస్తే ఆ చెయ్యి యొక్క స్పర్శ వల్ల మనం వాళ్ళని గ్రహిస్తాం. అలాగే కొంతమందికి శరీరంలో ఒక సుగంధం ఉంటుంది. ఆ సుగంధం తెలుసుకుని కొంతమంది ఆ కళ్ళు లేని వాళ్ళు కూడా వాళ్ళు వచ్చారని గ్రహిస్తారు. అలాగే గొంతు వింటే శబ్దంతో మనం మనిషిని గ్రహించవచ్చు. మరి శబ్దము, రూపము, గంధము అంటే వాసన, స్పర్శ, వీటితో తెలుసుకోవడానికి మనకి భగవంతుడు ఐదు ఇంద్రియాలు ఇచ్చాడు. మరి ఇవన్నీ కాకుండా మనం తెలుసుకోవడానికి మనకి ఊహ అని ఇంట్యూషన్ ఇచ్చాడు. ఆ ఊహతో మనం ఆత్మ తెలుసుకోవాలి. దానికి ఒక ఉదాహరణ తెలుసుకుందాం.
విత్తనం ముందా చెట్టు ముందా అనుకుంటాం మనం. విత్తనం లేకపోతే చెట్టు రాదు, చెట్టు ఉంటే కానీ విత్తనం రాదు. మరి ఏది ముందు అన్నది మనకు తెలియదు. ఆ మాటనే ఇంకో రకంగా ఆలోచిస్తే విత్తనంలో చెట్టు ఉంది అని చాలామంది అంటారు. విత్తనంలో మనం ముద్ద చేసి చూస్తే విత్తనంలో చెట్టు కనిపిస్తుందా? కనిపించదు. మరి కనిపించిన చెట్టు ఉందని విత్తనంలో ఎలా కనుక్కుంటాం మనం అంటే, విత్తనాన్ని ఈ భూమిలో వేసి నీళ్లు పోస్తే కొన్ని రోజులు పోయిన తర్వాత అందులోంచి మొక్క వస్తుంది కాబట్టి ఆ మొక్కను మనం రావడం చూసాం కాబట్టి మొక్కను చూసిన తర్వాత విత్తనం నుంచి మొక్క వచ్చింది అని గ్రహిస్తాం. మరి అది విత్తనం చూసినప్పుడు మనం గ్రహించగలం? గ్రహించలేము. అలాగే చెట్టును చూసినప్పుడు ఈ విత్తనం అలా వచ్చింది అనుకుంటే చూస్తే కానీ గ్రహించలేము. మరి చెట్టు ముందా విత్తనం ముందా అంటే మనం ఏమంటాం? కొంతమంది చెట్టు ముందంటారు, కొంతమంది విత్తనం ముందంటారు. కానీ అద్వైతంలో మనం ఏమంటామంటే చెట్టు ముందు కాదు, విత్తనం ముందు కాదు, ఆ రెండింటికి ఆధారమైన భూమి ముందు అంటాం. భూమి ఏంటంటే చెట్టులాగా ఉండదు, విత్తనంలా ఉండదు. మరి భూమి ఆధారం ఏంటంటే మరి భూమిలో ఉన్న ఈ కణాలు, ఆ ఎలిమెంట్స్ అంటే ఆ లోహాలు అవన్నీ కలిసి చెట్టులాగా తయారవుతాయి. మరి అవి లేకుండా, ఆ లోహాలు అవి లేకుండా విత్తనంలో చెట్టు వస్తుందంటే రాదని అని చెప్పాల్సి. మరి అలాగే విత్తనం లేకుండా చెట్టు వస్తుందా అంటే అది కూడా రాదని చెప్పాలి. అందువల్ల ఏమైంది, విత్తనం అన్నది ఎంత ముఖ్యం, మనకి భూమి కూడా అంత ముఖ్యం. అది భూమి ఆధారం. భూమి లేనప్పుడు విత్తనంలోంచి చెట్టు రాదు, విత్తనం విత్తనంలాగే ఉండిపోతుంది. అదే విత్తనాన్ని మనం వేయిస్తే అందులోంచి మొలకలు రావు. అందువల్ల విత్తనం అన్నది ఎండిపోకుండా నీళ్లు ఉండాలి. అలాగే పంచ మహాభూతాలు ఉంటే ఆ ఆ గాలిలోంచి ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆ విత్తనంలోంచి వచ్చిన మొలక పెద్దదవుతుంది. అందువల్ల ఏంటి, గాలి ఉండాలి, భూమి ఉండాలి, అందులో ఉన్న ఆహారం తీసుకుని అది పెరుగుతుంది, నీరుండాలి. ఏ ఇదన్నీ ఉన్నప్పుడు మరి విత్తనం నుంచి చెట్టు పైకి రావడానికి ఆకాశం ఉండాలి. ఏ సో ఇవన్నీ ఉన్నా కూడా సూర్యుడు ఉండి ఆ సూర్యుడి దగ్గర నుంచి ఆ పత్రహరితం, ఆ క్లోరోఫిల్ తయారు చేయకపోతే మనం చెట్టు పెరగదు. కాబట్టి సూర్యుడు ఉండాలి. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, విత్తనం ఉండాలి, పంచభూతాలు ఉండాలి, అప్పుడు కానీ చెట్టు రాదు అని తెలుస్తుంది. అందువల్ల పంచభూతాలు అన్నది అన్నం అయితే ఆ అన్నం తినడానికి విత్తనం ఉంటే అప్పుడు ఆ విత్తనం ఆ పంచభూతాలు కలిసి వృక్షం వస్తుందన్నమాట. అది అలాగే మనలో ఆత్మ ఉంటే ఆత్మ ఈ పంచభూతాలని తీసుకుని, అంటే ఆహారం తీసుకుని అన్నమయ కోశాన్ని తయారు చేస్తాయి. ఆ అన్నమయ కోశం మరి ఆ పైన ప్రాణమయ కోశం ఉంటుంది. ఎందుకంటే ప్రాణం లేకపోతే మనం మనం లేం కాబట్టి. సో ఆ ప్రాణం ఉన్నా కూడా అన్నమయ కోశం లేకపోతే మన శరీరం లేదు కాబట్టి శరీరం రావడానికి అన్నమయ కోశం ఉండాలి, ప్రాణం ఉంటే ప్రాణమయ కోశం ఉండాలి. మరి ఆ ముందు ఏముండాలి అంటే మనోమయ కోశం ఉండాలి. ఆ మనోమయ కోశం వల్ల మనస్సు వస్తుంది. ఆ మరి ఈ మనస్సు అన్నది వృక్షాలకు ఉండదు. అలాగే విజ్ఞానమయ కోశం అంటే మనం విజ్ఞానం అన్నది మనకి ఆ బుద్ధితో జోడించబడింది. ఆ బుద్ధి నిశ్చయ బుద్ధి ఇస్తుంది. అంటే ఏమిటిది, మనం ఇది చేయాలా చేయకూడదా అన్నప్పుడు చిత్తం అన్నది కో లో కోరికుంటే, మనసులో రాగద్వేషాలు ఉంటే చిత్తంలో అది ఎలాగా నిశ్చయం చేసే బుద్ధి ఉంటుంది అనమాట. అందువల్ల మరి ఇవన్నీ అయిన తర్వాత ఇంకేముంటుంది అంటే ఆ విజ్ఞానమయ కోశం తర్వాత ఆనందమయ కోశం ఉంటుంది. ఆ ఆనందమయ కోశం ఎవరు ఆనందపడుతున్నారు అంటే నేను ఆనందపడుతున్నాను అనిపిస్తుంది. మరి మన నీవు ఆనందపడుతుంటే ఇంకోళ్ళు ఆనందపడుతున్నారా అంటే ఇంకోళ్ళు ఆనందపడకపోవచ్చు. ఆనందం అనేది నీకే సొంతం అవ్వచ్చు. ఎప్పుడైతే ఆనందం నీకు సొంతం అనుకున్నావో ఆనందం అన్నది ఆత్మ కాదు అన్నమాట. ఆ ఆత్మ అన్నది ఆనందమయ కోశం దాటిన తర్వాత ఉంటుంది. మరి ఆనందమయ కోశం ఏంటి అంటే నా ఉద్దేశం ప్రకారం ఏ వ్యక్తికి సంబంధించిన ఆనందం. ఒక వ్యక్తి చాలా ఆనందంగా ఉంటాడు, అదే ప్రదేశంలో ఇంకో వ్యక్తి ఆనందంగా లేకపోవచ్చు. అందువల్ల ఒక రిసార్ట్కి వెళ్ళి ఆహా ఈ నీళ్లు, ఈ కొండలు, ఈ ఆకాశం, ఈ వెన్నెల, ఈ చంద్రుడు చూసి నాకు చాలా ఆనందంగా ఉందని అన్నట్ట. ఇంకోటి అన్నట్ట అదే సూర్యుడు, అదే వెన్నెల, అదే నీళ్లు, ఇక్కడ ఆనందం ఏమి లేదు అన్నట్టు ఒకడు. అందువల్ల వీళ్ళిద్దరి మధ్యన ఏంటి తేడా అంటే అహంకారం అనేది తేడా. ఆ అహంకారం దాటితే కానీ, నేను నాది అన్న దాటితే కానీ ఆ ఆనందమయ కోశం దాటి మనం ఆత్మతత్వాన్ని తెలుసుకోలేం. ఇదే మనం ఈ ఈ నూట ముప్పై తొమ్మిది నుంచి మనం నూట నలభై నాలుగు వరకు నేర్చుకునేది. అది మనకి బంధం ఎలా వచ్చింది అంటే ఆవరణ శక్తి వల్ల మనకి ఇగ్నోరెన్స్ ఉంది. ఆ ఇగ్నోరెన్స్ అంటే అజ్ఞానం వల్ల, అజ్ఞానం వల్ల నేను శరీరము అనుకుంటున్నాం. ఆ శరీరం అనుకోవడం వలన మనకి ఈ కోశాలన్నీ మనకి తెలియట్లేదు. ఆ తర్వాత ఏం చెప్పారంటే నూట నలభై ఒక్క శ్లోకంలో ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కనిపిస్తుంది సార్. ఏది ఉంది అంటే ఆత్మ ఉంది, అది లేనట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఆత్మ కనిపించదు కాబట్టి. మనకి ఎంత ఆలోచించినా కూడా శరీరం కనిపిస్తూనే ఉంటుంది. అలాగే మనం సుఖపరంగా ఉన్నామా దుఃఖంగా ఉన్నామా అని తెలుస్తూనే ఉంటుంది. రాగద్వేషాలు తెలుస్తాయి. నేను అన్న అహంకారం గర్వం తెలుస్తూనే ఉంటుంది. ఆత్మ అన్నది తెలియదు.
ఎందుకు తెలియదు అంటే ఆత్మ అనేది సాక్షి రూపంగా ఉంది కాబట్టి. ఆ సాక్షి రూపంగా ఉన్న ఆత్మ అన్నీ చూస్తూ ఉంటుంది. అది మనం ఇంతకుముందు కూడా నేర్చుకున్నాం. ఏమన్నా అన్నాం? నిద్రపోతున్నప్పుడు కల చూసేది ఎవడు? ఆత్మ. సుషుప్తిలో నేను బాగా నిద్రపోయాను, సుఖంగా ఉన్నాను, నాకేం తెలియలేదు, తెలియలేదని చెప్పిన వాడు ఎవడు? అది ఆత్మ. అలాగే మనం జాగ్రత్త అవస్థలో మనం నేను అన్నది మనకు కనిపిస్తూనే ఉంటుంది. సో అందువల్ల అన్ని స్థితుల్లోనూ అవస్థల్లోనూ ఉన్నది దాన్ని ఆత్మ అన్నారు. మరి ఎందుకు కనిపించట్లేదు మనకంటే, మేఘం ఎలాగైతే సూర్యుడిని కప్పుతుందో అలాగా మనకి ఆత్మ నుంచి వచ్చిన ఆ అహంకారం అనేది మన మన ఆత్మని కప్పుతుంటుంది. ఆ అహంకారం ఏం చేస్తుంది, మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా నేనే ఆత్మ అన్నట్టుగా అది బిహేవ్ చేస్తూ ఉంటుంది. మన కష్టం కలగగానే అబ్బో నాకు కష్టం వచ్చింది అంటుంది. అలాగే నాకు సంతోషం కలగని నా సంతోషం వచ్చింది అనిపిస్తుంది. అందువల్ల శరీరానికి ఏ దెబ్బ తగిలినా కూడా నాకే తగిలింది అంటుంది. అందువల్ల ఆ అహంకారం అన్నది అన్నమయ కోశంలో ఒకసారి ఉంటుంది. అలాగే అహంకారం అనేది మయోమయ కోశంలో ఒకసారి ఉంటుంది. కష్టసుఖాల్లో ఒకరికి కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉంటాయి, ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ మనసు బాగోలేదు అంటారు వాళ్ళు. అంటే ఏంటి, నేను అన్నది ఆ మనసులో ఉందన్నమాట. అలాగే అంతా బాగానే ఉంటుంది, ఎవరో మన ఏదో అంటారు, అవమానపరుస్తారు, చాలా ఎగో హర్ట్ అవుతుంది. అది ఏమిటి అంటే మన అహంకారాన్ని మన దెబ్బతీశారన్నమాట వాళ్ళు. అందువల్ల ఎందుకు చెప్తానంటే ఇవి ఆ ఆత్మ అనేది నేను అనేది అంటుందో అది రకరకాల స్టేజ్ల్లో రకరకాల ప్లేసెస్లో ఉంటుంది. అది ఒకసారి శరీరంతో నేను అనుకుంటుంది, ఒకసారి బుద్ధితో నేను అనుకుంటుంది, ఒకసారి నే ఒకసారి మనసుతో నేను అనుకుంటుంది, ఒకసారి అహంకారంతో నేను అనుకుంటుంది. అది మనం తెలుసుకుంటే ఎప్పుడైతే ఏమవుతుందంటే ఈ బంధం నుంచి మనం విడి రావచ్చు. అది ఎలాగా అంటే అది రాహుగ్రస్త సూర్యుడు ఒక అని చెప్పారు. అంటే రాహుగ్రస్త సూర్యుడు అంటే ఇంతకుముందు అనుకున్నాం కదా మనం, ఎలాగైతే సూర్యుడిని ఆ రాహు మింగేశాడో అలాగా మన అజ్ఞానం మింగేస్తుంది అన్నారు. అందువల్ల ఇవాళ మనం ఈ మనకి బంధం ఎందుకు వస్తుంది అని మనం తెలుసుకున్నాం, అజ్ఞానం వల్ల వస్తుందని. అది ఎలా పోతుంది అంటే అజ్ఞానం లేనప్పుడు మనం మనకి ఆ ఆత్మ అన్నది సాక్షాత్కారం అవుతుంది. ఎప్పుడైతే ఆత్మ సాక్షాత్కారం అవుతుందో అప్పుడు మనకి బంధం అనేది పోతుంది. సాక్షాత్కారం అంటే ఏంటనుకున్నాం మనం? మనం అది ఆత్మను తెలుసుకోవడం, గమనించడమే అనుకున్నాం. అది ఎలాంటిదంటే మనం కంఠంలో ఒక కంఠమాల లేదా కంఠాభరణం పెట్టుకున్నప్పుడు మనం అది పెట్టుకున్నామని మర్చిపోయి ఊరంతా వెతుకుతున్నాం దాని గురించి. ఎవరో చూస్తారు, ఇదేంటి కంఠాభరణం నీ కంఠంలోనే ఉంది కదా అంటారు. అలాగే ఒక ఒక ఆవిడ ఒక సామెత ఉంది, ఏమిటంటే ఆవిడ పిల్లని వెతుకుతుందట, ఎక్కడుంది పిల్ల అంటే చంకలో ఉందట. అందువల్ల చాలామంది కళ్ళజోడు పెట్టుకుని కళ్ళజోడు వెతుకుతూ ఉంటారు. సో ఇవన్నీ ఎందుకనంటే మనం ఆత్మ మనతోనే ఉంది, ఆత్మ వల్లే మనం ఈ జీవితాన్ని గడుపుతున్నాము, మనమే ఆత్మ అహం బ్రహ్మాస్మి అని గ్రహించడానికి మనమేం చేయక్కర్లేదు, దాంట్లో సాధన ఏమి లేదు, అది సిద్ధించే ఉంది అన్నది మనం తెలుసుకుంటే, అది ఎలా సిద్ధిందని మనం మనం మర్చిపోయాము అన్న ప్రశ్నకి దానికి చెప్పారు కదా ఆన్సరు, విక్షేప శక్తి, ఆవరణ శక్తి అని. ఆవరణ శక్తి ఏమో తమోగుణం, విక్షేప శక్తి ఏమో రజోగుణం. మరి ఇది లాగా వచ్చింది అంటే ఏ సూర్యుడైతే మేఘాలని వా సముద్రంలో నీళ్ళని ఆవిరి చేసి మేఘాలుగా తయారు చేస్తాడో ఆ మేఘాలే సూర్యుని కప్పెడతాయి. అలాగే ఏ నిప్పు అయితే మన ఇంధనాన్ని కాలుస్తుందో ఆ నిప్పుతోనే నివురు వస్తుంది, ఆ నివురే నిప్పుని కప్పుతూ ఉంటుంది. అందువల్ల ఆత్మ వల్ల, ఆత్మతో ఉండడం మూలాన జరిగిన కార్యకలాపాల వల్ల జరిగిన విషయాలన్నీ అహంకార రూపంలో మనల్ని కప్పుతాయి. కప్పినప్పుడు మనం ఎవరో మనం తెలుసుకోలేకపోతాం. ఇది ఇవాళ మనం నేర్చుకునేది పదకొండో వివేక చూడామణిలో భాగం మనం దీంతో పూర్తి చేద్దాం. పన్నెండో భాగంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ ఆవరణ నిక్షేపాలని మనం ఎలాగ మనం పోతాయి, బంధం ఎలాగ మనకు పోతుంది, ఇవన్నీ మనం పన్నెండో భాగంలో మనం నేర్చుకుందాం. అది నూట నలభై ఐదో శ్లోకం నుంచి మనం నేర్చుకుంటాం. సో ఇవాళతో మనం పదకొండో భాగం పూర్తయింది వివేక చూడామణిలో. మనం శంకరాచార్యుల వారిని మనం ఒక శ్లోకంతో ఎప్పుడు మనం తలుచుకుంటున్నాం కాబట్టి అది చదువుకుందాం. ఆచార్య మహందేవం ఆచార్యం పరమంగురుం ఆచార్యం సర్వదేవానాం మదాచార్య ప్రణమామ్యహం. అందువల్ల ఆదిశంకరులకు నమస్కారం చేస్తూ ఆ తర్వాత అద్వైతాన్ని ఎంతవరకు మనం తీసుకురావడానికి నేను చెప్పాను కదా, రెండు పుస్తకాలు చదువుతున్నాను నేను. అందులో ఒకటేమో రామకృష్ణ మిషన్ వాళ్ళది స్వామి రంగనాథానంద గారును, తర్వాత చిన్మయ గారు చిన్మయానంద గారు చదివిన పుస్తకం రాసిన పుస్తకాలు రెండు చదువుతున్నాను నేను. అది కాక మన ఎల్లంరాజు శ్రీనివాసరావు గారు చెప్పిన యూట్యూబ్ కూడా వింటున్నాను నేను. అవి విన్నీ అన్నీ నేను భగవత్ కృపతో నాకు తెలిసింది చెప్పాను. Signing off Rajasekhar Polapragada. దీంతో పదకొండో భాగం పూర్తయింది.